మరి మనం చూపించాలిగా. Come on clap.
Education అనేటువంటి దృక్పథాన్ని ఎన్ని రకమైనటువంటి కోణాల ద్వారా ఆవిష్కరింపబడాలనో అన్ని రకమైనటువంటి కోణాలను మీకు రుచి చూపించబోతున్నటువంటి విఆర్ రెడ్డి గారికి big hands.
Thank you Janardhan Reddy sir. శుభ సాయంత్రం. ప్రత్యేకమైనటువంటి అభినందనలు సురేంద్రబాబు గారికి. నేను ఈ స్కూల్లో మొట్టమొదట నన్ను ఇక్కడికి పిలిచిన వెంటనే నాకు పెద్దగా పరిచయం లేదు ఆ సార్తో. నేను బూనా స్కూల్ మేడం అడిగా. అబ్బా చాలా డిగ్నిఫైడ్ పర్సన్ సార్ ఆయన, చాలా నాకు బూనా స్కూల్ మేడంతో ఎక్కువ పరిచయం ఈ ఊర్లో ఉండే అందరి లెక్కల్లా. నేను ఆయనను అడిగితే చాలా మంచివాడు. మళ్ళీ ఒక 10 మందిని అడిగాను, చాలా మంచివాడు, చాలా కమిటెడ్ ఫెలో, చాలా పెద్ద మార్కులు సంపాదించుకున్నాడు సురేంద్ర. నా దృష్టిలో నేను అడిగిన చాలా మందిని అడిగాను నేను యాక్చువల్గా, ఏంటి సురేంద్ర, ఏంటి ఆ స్కూలు అంటే, వీళ్ళంతా చెప్తుంటే మాటల్లోంచి నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్ గా ఉంది. అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు గారు పిలవండి ఒకేసారి అయిపోయినాయి ఇంకా రఘునాథ్ రెడ్డి గారిని అమ్మ.